మీ ఇంట్లో కార్ని రెంట్కిచ్చి డబ్బు సంపాదించాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో అడ్వకేట్ వరుణ్ గారు ఉన్నారు. వీరితో మాట్లాడి కొన్ని విషయాలు మనం ఈరోజు చర్చిద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ మధ్య కాలంలో ఎక్కువగా కొన్ని ఫ్రాడ్ కాల్స్ అనేవి వస్తున్నాయి. చాలా మంది ఫేస్ అవుతున్నారు అండ్ చాలా కంప్లైంట్స్ కూడా వచ్చాయి. బయట కూడా మనం చాలా నష్టపోవడం అనేది జరుగుతుంది. అది ఏంటి అంటే, ఒక కాల్ వస్తుంది, fraud call, Unknown number నుంచి.
యెస్. okay.
సో అది ఎప్పుడైతే ఎత్తుతామో మనకి పోలీస్ వాళ్ళు మాట్లాడడం, మీరు సో అండ్ సో కేసులో ఇరుక్కున్నారు అది ఇది అని చెప్పేసి, అండ్ వీడియో కాల్ చేసి సమ్ పోలీస్ అపియరెన్స్ లోనే ఉంటుంది యూనిఫామ్, అండ్ బ్యాక్గ్రౌండ్ లో స్టేషన్ లో ఉన్నట్టే వాళ్ళకి అంత సెటప్ చూపిస్తున్నారు.
హ్మ్. యూనిఫార్మ్‌లో
పోలీస్ సెటప్ తోటే వెనకాల వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అండ్ ఎప్పుడైతే పర్సన్ భయపడి అదేదో కేసు అని చెప్పేసి వీళ్ళు భయపడి భయపడిన వెంటనే వీళ్ళు ఏదో సమ్ అమౌంట్ డిమాండ్ చేయడము, అండ్ సరే కొంచెమే కదా అని చెప్పి కేసు నుంచి భయపడడానికి అని చెప్పి బయటపడడానికి అని చెప్పేసి వీళ్ళు భయపడేసి ఏదన్నా అకౌంట్ షేర్ చేయడం ఏదో జరిగినప్పుడు అకౌంట్ లో ఉన్న మిగతా అమౌంట్ కూడా వాళ్ళు స్వైప్ చేయడం అనేది జరుగుతుంది.
మొత్తం ఎస్.
సో ఇది ఎక్కువగా ఈ స్కామ్ అనేది ఇప్పుడు రీసెంట్ గా చాలా మంది ఫేస్ చేయడం జరుగుతుందండి. సో ఈ స్కామ్ నుంచి గురించి కూడా మాకు కొంచెం మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. అండ్ వీటి నుంచి బయటపడడానికి ఏమైనా మనకి ఉన్నాయంటారా?
ఓకే. ఓకే. షూర్ అండి. ఖచ్చితంగా ఉన్నాయి. ఆహ్, ఇవన్నీ కూడా డిజిటల్ అరెస్ట్ కిందకే వస్తాయండి. ఆహ్, yes.
Digital arrest, okay,
And actually digital arrest అనేది ఏమీ లేదు. టచ్ కూడా అసలు ఆ కాన్సెప్టే లేదు. ఆ!
లేదంటారు అసలు?
లేదు. అండ్ మన దగ్గర ఒక లక్కీగా మనకు జరిగిన ఉన్న అడ్వాంటేజ్ అంటే ఈ హైదరాబాద్‌లో సైబర్ కాప్స్ వల్ల మనకు చాలామంది కూడా రికవరీ జరగడం జరిగింది. రీసెంట్‌గా వన్ పాయింట్ ఫైవ్ సీఆర్ అట్లాంటి అమౌంట్ కూడా వాళ్ళు రికవర్ చేశారు మన సైబర్ పోలీస్ వాళ్ళు. సో ఇది మన అచీవ్‌మెంట్ అని చెప్పుకోవచ్చు మన పోలీస్ వాళ్ళు. త్రూఅవుట్ ఇండియాలో కూడా మనకు రికార్డ్ ఉంది.
ఓకే
ఓకే. ఎక్కువ నెంబర్ ఆఫ్ కేసెస్వి కూడా సాల్వ్ చేయడం జరిగింది. ట్రేస్ అవుట్ చేశారు.
ఓకే
పర్సన్ రాజస్థాన్ ఉంటే కూడా తీసుకొచ్చారు వాళ్ళని using the technology and all. So మనకు వెసులుబాటు ఉంది, మనకు ఒక అడ్వాంటేజ్ ప్లస్ పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ. And coming up to this point, ఈ డిజిటల్ అరెస్ట్ అనేది జస్ట్ బిగ్ స్కామ్ ఇది. ఓకే.
ఓకే,
ఇక్కడ పోలీస్ యూనిఫామ్తో వేసుకొని వాళ్ళని నమ్మించి వీళ్ళకి ఏదో అంతకుముందు ఇష్యూస్ ఉన్నాయి, ఇలా ఉన్నాయి, సో సెక్యూరిటీ డిపాజిట్ లాగా మీరు కొంచెం కడితే లేకపోతే ఇంకేదైనా మీరు పే చేస్తే మేము అందులో నుంచి అరెస్ట్ చేయము, ఇలా మీ పైన ఒక కేసు వచ్చింది, కొన్ని కొన్ని చోట్ల మీరు అక్కడక్కడ ఇలా చేశారు అలా చేశారని చేసి, and the persons very much థరోగా వీళ్ళ గురించి తెలిసిన వాళ్ళు ఉన్నారు.
చేయము,
ఎందుకంటే అన్నోన్ పర్సన్ గురించి మనకు అంత డేటా కూడా అంత ఈజీగా ఇవ్వరు. ఇప్పుడు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పరంగా కూడా ఒకటి తెలుసుకోవాలంటే దానికి ఒక మీన్స్ ఉంటాయి, లేకుండా ఇవ్వరెవ్వరు.
అవును,
తెలిసిన వాళ్ళే who are into this things వాళ్ళే చేస్తారు అవి అన్నోన్ కాల్ ద్వారా. ఇన్ జనరల్గా అది రీసెర్చ్లో ఇప్పుడు రీసెంట్గా జరిగిన కేసెస్లో కూడా జరిగింది అది.
ఓకే,
అండ్ మెయిన్గా కూడా ఏదో పెద్ద స్కామ్ డిజిటల్ అరెస్ట్ పేరు మీద పోలీస్ యూనిఫామ్ వాడొచ్చు, కొన్ని వీళ్ళవి ట్రాక్ రికార్డ్స్ తీసి ఉండొచ్చు, ఏదో చేసి మనీ వేస్తే బాగుంటుంది అంటే ఇక్కడ నుంచి క్లియర్ అయిపోతుంది, మీకు ఇష్యూ ఉండదు. అసలు ఎవరు కూడా పోలీసు వాళ్ళు ఆన్లైన్లో మనీ అడగరు.
ఉమ్,
పోలీస్ యూనిఫామ్లో ఆన్లైన్లో అరెస్ట్ చేయడం అనేది ఇంతవరకు లేదు. కొత్తగా వచ్చిన క్రిమినల్స్ లాస్లో కూడా ఎక్కడా కూడా లేదు.
ఉమ్, లేదు.
ఇక్కడ ఏంటంటే బేసికల్గా ఈ ఫియర్ ఫ్యాక్టర్ ద్వారా సంథింగ్ ఏదో జరిగిపోతుందేమో, సొసైటీలో వాళ్ళకున్న రెప్యుటేషన్ పోతుందేమో, people may think them bad, if they are sound enough they are been drag to this such kind of activities.
పోతుంది. ఉమ్,
Digital arrest ఉండదు.
um, um,
అయితే వీటికి కొన్ని రెమెడీస్ ఉన్నాయి. అంటే వీటి వల్ల వలలో పడకుండా ఉండాలంటే బేసికల్గా ఇప్పుడు మనకు కొన్ని యాప్స్ ఉన్నాయి.
ఉమ్,
ట్రూ కాలర్ యాప్ ఉంది.
అవును.
ఆ ట్రూ కాలర్ యాప్ ద్వారా మనకు తెలుస్తుంది అట్లీస్ట్ ఎవరు కాల్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
చాలా మటుకు సిమ్ మార్చినా కొన్ని కొన్ని చోట్ల ఎన్ని జరిగినా కూడా ఆ యాప్ ద్వారా తెలుస్తుంది.
అవును.
అండ్ అన్నోన్ కాల్స్ వెత్తాల్సిన అవసరం కూడా ఎక్కువ మటుకు ఉండదు.
ఉమ్, ఉమ్,
ప్రొఫెషనల్ కానీ ఇప్పుడు ఎంప్లాయీ ఉన్నాడు అనుకోండి, ఆఫీస్ నుంచి బాస్ నుంచి వస్తాయి, ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరో కాల్ చేస్తారు. అన్నోన్ పర్సన్స్ ఎవరు కాల్ చేస్తారు? వాళ్ళ ప్రాజెక్ట్ కానీ టీమ్ లీడర్స్ కానీ ఎవరు చేసినా వాళ్ళ వాళ్ళకి తెలుస్తుంది.
ఉమ్, అవును.
సో మెయిన్గా ఈ ట్రూ కాలర్ యాప్స్ ద్వారా అండ్ అన్నోన్ పర్సన్స్ కాల్స్ కూడా రిసీవ్ చేయడానికి అవసరం లేదు.
ఉమ్,
కొన్ని కొన్ని చోట్ల లింక్స్ కూడా పంపిస్తారు. ఆ లింక్ క్లిక్ అయితే ఓటీపీ పంపించమని వీళ్ళ అకౌంట్ నెంబర్ కూడా వాళ్ళకి వెళ్ళిపోతుంది.
అవును. క్లిక్ చేసి వెళ్ళిపోతుంది. అవును.
And most of all they are very smart people. వాళ్ళు ఎలాగోలా ట్రాక్ చేస్తారు వీళ్ళ ఇన్ఫర్మేషన్.
ఉమ్, ఉమ్,
సో అసలు ఇవి టచ్ చేయకుండా ఉండటం.
ఉమ్,
ఓకే, అండ్ బేసికల్గా వీళ్ళు కొంచెం సోషల్ అవేర్నెస్ కూడా, what is happening in the society, దీన్ని కొంచెం డెప్త్గా స్టడీ. కాకపోతే మన దగ్గర మంచి పోలీస్ వాళ్ళు ఉన్నారు, తీసుకొచ్చి రీసెంట్గా నేను టేకప్ చేసిన కేసులోనే నాంపల్లి కోర్టులో ఒక కేసులో ఆర్డర్ కూడా వచ్చేసేసింది, ఆల్రెడీ వాళ్ళకి రిటర్న్ అవుతున్నాయి మనీ. సో ఇలాంటివి ఉన్నాయి కాబట్టి మనం కొంచెం అవేర్నెస్ తోటి కొంచెం స్మార్ట్గా ఉండి ఎవరికి పడితే వాళ్ళకి ఓటీపీ షేర్ చేయవద్దు అంటారు.
ఉమ్,
అండ్ మనకున్న పెద్ద అడ్వాంటేజ్ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా మనకి ఏదన్నా ఒకవేళ మనీ ఇలా సైబర్ ఫ్రాడ్లో వెళ్తే, it it be digital or someone, మరి it comes under cyber crime only.
అవును. అవును.
అందులో కనుక వెళ్తే త్రీ డేస్లో మీరు అప్లై చేస్తే మీకు కాంపన్సేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలా వచ్చింది కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఉన్న పాలసీస్లో అది ఒకటైంది.
ఓకే. ఓ ఓకే.
ఇప్పుడు ఏదైనా మనీ కాబట్టి బ్యాంక్ ద్వారానే ట్రాన్సాక్షన్స్ అవుతాయి కాబట్టి it be Google Pay, PhonePe or whatever Paytm or any transaction, వాళ్ళకు రికార్డ్ ఉంటుంది కాబట్టి సంహో వాళ్ళ కాంపన్సేషన్ వస్తుంది విత్ ఇన్ త్రీ డేస్ అయితే.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్,
కానీ బేసికల్గా ఓటీపీ షేర్ చేసుకోకుండా ఉండటం, ఓకే, అండ్ ఈ మన ఈ ట్రూ కాలర్ యాప్స్ వాడటం, అండ్ ఈ లింక్స్ ఏదన్నా ఎస్ఎంఎస్ ద్వారా కూడా లింక్స్ వచ్చినా కూడా వీళ్ళకి సంబంధం లేదు.
ఓకే. వచ్చినా క్లిక్ చేయకుండా. అవును.
ఇప్పుడు కొన్ని ఫీల్డ్స్లో ఉంటాయి, ఒక అడ్వకేట్ ఉండొచ్చు, ఎవరైనా కాల్స్ ఎత్తొచ్చు, అన్నోన్ నెంబర్స్ నుంచి కూడా రావచ్చు.
ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళు కూడా చాలా మటుకు ప్రీ ఇంటిమేషన్ ఉంటుంది, పలానా వీళ్ళు వస్తారు వాళ్ళు వస్తారని.
అవును. అవును.
కాబట్టి ఎంప్లాయీస్ వాళ్ళకన్నా అన్నోన్ కాల్స్ రిసీవ్ చేస్తున్న అవసరం లేదు.
అవును.
ట్రూ కాలర్ యాప్ ఉంది, ఎస్ఎంఎస్ కూడా అన్నెసరీ తీయనక్కర్లేదు. ఇంకేదన్నా వచ్చింది కంగ్రాచులేషన్స్ you won this అది ఇదని ఏదో గేమ్ ఆడితే నీకు ఇంత మనీ వస్తుందని, ఇవన్నీ కూడా somehow with a loophole they will receive their O T P.
ఎస్.
And దీని ద్వారా వాళ్ళ అకౌంట్ నెంబర్ తెలిసిపోతుంది. Short time money will be deducted.
Deducted. Yes.
వాడికి వచ్చి ఫస్ట్ ఎస్ఎంఎస్ కంగ్రాచులేషన్ అయితే నెక్స్ట్ ఎస్ఎంఎస్ వాళ్ళ మనీ డిడక్టెడ్ అని కూడా రావచ్చు.
డిడక్టెడ్ అని వస్తుంది.
సో ఇలాంటివి.
ఉమ్,
అండ్ ఇంతకన్నా ఎక్కువ సేఫ్గా ఉండేది ఒక ఆప్షన్ ఏంటంటే, యాక్చువల్గా మనం ఫోన్లు వాడేది అర్జెన్సీకి.
ఉమ్, ఉమ్,
మనము జనరల్గా ఇప్పుడు ఏదైనా మూవీ బాగుంటే కూడా అందరికీ స్ప్రెడ్ చేస్తున్నాం, దీనికోసం కాదు. ఫోన్ అనేది బేసికల్గా అర్జెన్సీ కోసం, ఏడు లెటర్స్ కానీ ఇవన్నీ టైం టేకింగ్ కాబట్టి అర్జెంటుగా ఉన్నప్పుడు వాడాలి. అవసరానికే ఫోన్ వాడిన వాళ్ళకి ఎవరికి ఇష్యూలో లేరండి. To be frank, digital arrest కానీ సైబర్ క్రైమ్స్ కానీ ఎవరు దాంట్లో లేరు.
um, um, um,
ఎందుకంటే ఎంతవరకు ఫోన్ వల్ల ఒకప్పుడు ల్యాండ్ లైన్ ఉంది, అప్పుడు ఇది లేవు.
ఉమ్.
బట్ ఏంటంటే అన్నెసెసరీ యూసేజ్ ఎక్కువైపోతుంది, ఎక్కువ మ్యాసివ్ యూజ్ అయిపోతుంది.
టెక్నాలజీ ఎక్కువ అవుతున్న కొద్దీ ప్రోస్ అండ్ కాన్స్ కూడా ఎక్కువ అయిపోతున్నాయి అంట.
ఈ టెక్నాలజీతో పాటు ఇటు పాటు టెన్షన్ కూడా ఎక్కువైపోతుంది వాళ్ళకి.
ఉమ్,
అవసరం ఉన్న ప్రొపోర్షనాలిటీ మెయింటైన్ చేసుకుంటే కాల్స్ ఎంతవరకు మాట్లాడడం, ఎంతవరకు రిసీవ్ చేసుకోవడము, అన్నోన్ కాల్స్ కానీ అన్నోన్ వెబ్సైట్స్ కూడా మంచిది కాదు.
అవును.
ఎందుకంటే సైబర్ క్రైమ్ అనేది దాని ఒక సినారియో కూడా చేంజ్ అవుతుంది. గతంలో ఏదో కంగ్రాచులేషన్స్ అని ఇదని అదని పెడితే ఓ లింక్ క్లిక్ చేయగానే ఓటీపీ అడిగే వరకు వీడు డిటెక్ట్ అయ్యేది, అది కొంతవరకు అయింది. ఇప్పుడు ఇది డిజిటల్ అరెస్ట్ వరకు వెళ్ళింది.
ఉమ్,
ఓకే, ఇవన్నిటి గురించి ఉండంటే మెయిన్గా సేఫ్ సైడ్ ఉండటం, ప్రొపోర్షనల్గా వాడుకోవటం, ఎక్కువగా యాప్స్ కానీ ఎక్కువ కానీ అంటే మనకు యూజ్ అయ్యే ట్రూ కాలర్ యాప్స్ లాంటివి కాకుండా మిగతా వాటికి గేమింగ్ యాప్స్ అని ఇంకోటి యూజ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా they will be on safe side.
చేసుకో. ఉమ్, Okay.
And మనకి important point, Reserve Bank of India పరంగా ఒకవేళ ఏదైనా ఫ్రాడ్లో పోతే త్రీ డేస్ లోపల వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే ఖచ్చితంగా కాంపన్సేషన్ వస్తుందని చెప్తారు.
సైబర్ క్రైమ్ అని, సో సైబర్ క్రైమ్ అని మనం ప్రూవ్ చేసుకుంటే త్రీ డేస్ లో వాళ్ళ కాంపెన్సేషన్ వస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా
అండ్ ఇలాంటి సైబర్ క్రైమ్స్ ఎప్పుడైనా ఎవరైనా ఫేస్ చేసినప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ప్రాసెస్ అనేది చేయాలంటారు, ఏం చేయాలంటారు అసలు అలా జరిగినప్పుడు వెంటనే?
ఖచ్చితంగా మనకు సైబర్ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, సైబర్ క్రైమ్స్ పోలీస్ స్టేషన్ ఉన్నాయి, ఇక్కడ మనకు ఎల్బీ స్టేడియం దగ్గరనే ఉన్నాయి.
ఓకే
అక్కడ వాళ్ళ సైబర్ కమిషనరేట్కి మనకు ఎఫ్ఐఆర్ అక్కడ మనం పోయి అక్కడ ఇన్ఫార్మ్ చేయాలి, ఫస్ట్ కంప్లైంట్ ఇవ్వాలి, ఎంత స్థాయిలో అని చూసి ఆ నెక్స్ట్ స్టెప్స్ అని వాళ్ళు తీసుకుంటారు.
ఓకే ఓకే
ఈ రీసెంట్ టైమ్స్లో మనది ఒక రికార్డు ఉంది, ఎక్కువ కేసెస్ చేసింది సైబర్ పోలీస్కి, వాళ్ళకి రిజిస్ట్రేషన్ కూడా జరిగింది.
ఓకే
సో మంచి సక్సెస్ రేటే ఉందని చెప్పుకోవచ్చు.
చాలా వరకు అరికడుతున్నారంట.
కానీ మనకు ఇక్కడ ఒకటి చెప్పుకోవాల్సింది, మెడికల్ టెర్మినాలజీ పదమైనా కూడా ప్రివెన్షన్ బెటర్ దాన్ క్యూర్ అని, అంత దూరం పోకుండా చూసుకుంటే ఇంకా సేఫ్ సైడ్.
అవును అవును. అండ్ అంటే ఏమంటారు వాళ్ళ వాళ్ళని ఏది డ్రాగ్ చేస్తుంది అంటే పెద్ద పెద్ద చదువుకున్న సాఫ్ట్వేర్స్ అండ్ మంచి పొజిషన్స్ లో ఉన్న వాళ్ళు కూడా దీంట్లో ఇరుక్కుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఏం ఫ్యాక్టర్ డ్రాగ్ చేస్తుంది అంటారు?
యాక్చువల్గా ఏంటంటే అండి, ఇక్కడ చెప్పాలంటే ఆశ అనేది మనిషికి ఎక్కువ మనీ రావ మీద ఇంట్రెస్ట్, వాళ్ళకున్న ప్యాషన్ ఎక్కువగా ఎర్న్ చేయాలనేది, ఈజీ మనీ అనేది షార్ట్ టర్మ్లో మీరు ఇంత ఇన్వెస్ట్ చేస్తే ఒకేసారి ఇంకా ఎక్కువ మనీ వస్తుందని ఈ దురాశ అనేది కూడా ఒక రకంగా చెప్పొచ్చు. టు బి ఫ్రాంక్ అండి, మనం అందరం మొబైల్స్ వాడుతున్నాం, మనం ఎవరు ఏ సైబర్ క్రైమ్లో ఇరుక్కోలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే somewhat we are sufficient or we are satisfied with our needs. కానీ ఎక్కువ మటుకు అట్లీస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ ఎవరైతే అందులో ఇరుక్కున్నారో సైబర్ క్రైమ్లో వాళ్ళకి ఇన్వెస్ట్ చేస్తే ఎక్కువ వస్తుందనో. ఇప్పుడు okay, I understand digital arrest is there, before that also cyber crimes are going on.
అవును
అంటే ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కడ వస్తుంది, అక్కడ ట్యాగ్ లైన్ వేరే ఉంటుందని ఈవెన్ సోషల్ మీడియాలో కూడా సమ్ ఎవరికో ఈ హీరోకి హీరో హీరోయిన్కి ఈ సిచ్యువేషన్ ఏంటి, ఈ మూవీ ఇది ఏందని వస్తుంది, కానీ క్లిక్ చేస్తే లోపల వేరే ఉంటుంది.
అవును వేరే.
అవన్నీ ఓపెన్ చేస్తూ వెళ్ళటం వల్ల ఎక్కడో విడది తెలుసుకుంటాడు, తెలుసుకొని విరుకుతాడు. కానీ ఈ పర్సన్కి కూడా he is more passionate about money.
అవును
తక్కువ టైం ఇన్వెస్ట్మెంట్లో ఎక్కువ మనీ వస్తుంది. కొన్ని చోట్ల అయితే ఫ్యూ డేస్ అన్నా కూడా నమ్మేసేసారు.
అవును అవును
ఫాస్ట్ ఇన్కమ్, ఈజీ గ్రోత్, No need of paying any tax, ఇలాంటి ఆశలు లేకపోతే ఎవరు అది ఇన్వెస్ట్ చేయరు.
అవును.
ఎవరైనా వైస్ పర్సన్ అయితే అసలు ఎందుకు అట్లా ఇన్వెస్ట్ చేయాలి, అది నిజమా కాదా అనేది చూసుకుంటాడు.
ఆ, అది.
వాళ్ళు ఎందులో అందులో పడరు. They may not be much educated also.
um, um.
మీరు అన్నట్టు ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వాళ్ళే ఎక్కువ మందికు ల్యాక్స్ క్రోర్స్లు కూడా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు అలా.
ఆ,
ఎందుకైందంటే ఆ దురాశ దుఃఖానికి చేయటం అన్న స్లోగన్ ఇక్కడ ఖచ్చితంగా వర్తిస్తుంది.
పెడుతుంది.
ఎందుకంటే at least some portion of people are liable for it. You are well educated, you have thorough knowledge of the computer science, జావాను SAP ఎన్నో చేస్తున్నావు, నీకు ఎందుకు అంత ఆశ?
Um, um. అవును
నీకు ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎక్కువ మనీ వస్తుందని వాడు ఎవడు చెప్పాడు, వాడు చెప్తాడు, ఓటీపీ పెడతా అన్నీ చేసావు, లాస్ట్కి ఏమైంది?
అవును
ఎందుకంటే అంతా కూడా కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇల్లిటరేట్ పీపుల్ కూడా చాలా మంది పడలేదు సైబర్ మోసాలు. ఎందుకంటే తెలిసి ఈజీ మనీ ఎప్పుడు రాదండి, కష్టేశ్వలి అన్నప్పుడు ఈజీ మనీ రాదు, అదేదో ఫ్రాడ్ అనేది తెలుసుకోవాలి.
అవును అవును అవును. తెలుసు.
కానీ వీళ్ళకున్న వీక్నెస్ని వాళ్ళు క్యాచ్ చేసుకొని మనీ డ్రాగ్ చేశారనేది నేను అనుకుంటున్నా. అందులో కొంత కొంత ఇన్నోసెంట్ పీపుల్ లేకపోతే కొంచెం జెన్యున్ పర్సన్స్కి వాళ్ళకి న్యాయం జరిగింది. కానీ ఫర్దర్గా ఏంటంటే ఈ అవేర్నెస్, మనిషి కూడా ఎక్కువ ఆశ ఉండకుండా ఈ యాప్స్ వాడటము, జాగ్రత్తలు పడటం వల్ల ఎక్కువ మటుకు సేవ్ అవుతుంది.
అవేర్నెస్.
అండ్ ఆర్బీఐ పాలసీస్ కూడా అటాచ్ అయ్యి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కాంపన్సేషన్ ఉంటుంది.
ఓకే అండి, thank you so much.
Thank you.